అన్యాయానికి రాజీ పడడు, అక్రమానికి రాజీ పడడు, నిమ్మక దోపిడీ కార్యాలకు రాజీ పడడు, అబద్ధాలకు రాజీ పడడు, చెడు కార్యాలకు రాజీ పడకోకుండా తాను ఏది నేర్చుకున్నాడు, ఎలా జీవించడానికి నిజముగా బోధించబడ్డాడు, ఎలా నడవడానికి తీర్మానం చేసుకున్నాడు, అలాగే నడుస్తాడు. కష్టం వచ్చినా అందులోంచి బయటికి రాడు, నష్టం వచ్చినా బయటికి రాడు, చెడు జరిగినా బయటికి రాడు, అన్యాయముగా మాటలు అనను, ఆ మాటలు పట్టించుకోడు. తాను ఎలా జీవించాలనుకున్నాడు, తాను ఎలా పెరగాలనుకున్నాడు, తాను దేవుణ్ణి ఎలా సంతోషపరచాలనుకున్నాడు, అలాగే జీవించడానికి ఇష్టపడతాడు. కానీ ఎన్ని ఉపద్రవాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని నిజంగా సమస్యలతో కూడుకున్న బాధలు వచ్చినా, అందరూ వదిలివేసినా తాను మాత్రము దేవుడు కోరుకున్న వ్యక్తిగా జీవించడానికి ఇష్టపడతాడు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతించండి.
ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక.
ఈ రాత్రి అందుకే అంటున్నాడు, బుద్ధిమంతుడు ఎలాగుంటాడో తెలుసా? చెడు కాలమున తన్ను తాను కాపాడు.